పిడుగురాళ్ళ పట్టణంలోని వికాస్ హైస్కూల్లో మంగళవారం విద్యా వైజ్ఞానిక ప్రదర్శన జరిగింది. ఈ ప్రదర్శనకు ముఖ్య అతిథులుగా పిడుగురాళ్ళ మున్సిపల్ చైర్మన్ భవనాసి హైమావతి ఎల్లారావు, మండల విద్యాశాఖ అధికారి జి ఆంజనేయ ప్రసాద్లు హాజరై ప్రసంగించారు. కార్యక్రమంలో యూటీఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు కుబ్బా విజయసారథి, ఎస్టీయు రాష్ట్ర కౌన్సిలర్ పందిటి మల్లారెడ్డి, ఏపీయూఎస్ఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు రాఘవయ్య, ఏపీయూఎస్ఎంఏ జిల్లా అధ్యక్షులు పీజేఎన్ దన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన ఎంఈఓ ఆంజనేయ ప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థుల్లో శాస్త్రీయ దృక్పథాన్ని, సైన్స్ పట్ల ఆసక్తిని, అనురక్తిని, హేతువాద ఆలోచన సరళిని పెంపొందించడానికి ఉద్దేశించినదే విజ్ఞాన ప్రదర్శన అని తెలిపారు. హైస్కూల్ ప్రిన్సిపల్ వెంకట్రామయ్య మాట్లాడుతూ పిల్లల వినూత్న భావాలు, సృజనాత్మకత ఆలోచనలతో వారి మేధస్సుకు పదును పెట్టి రూపొందించిన వస్తువులను ఈ ప్రదర్శనలో ఉంచడం జరిగిందన్నారు. అనంతరం విద్యార్థులు ప్రదర్శించిన వస్తువులను ముఖ్య అతిథులు తిలకించి విద్యార్థులకు అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో హైస్కూల్ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పిల్లల యొక్క ప్రేమ ఆప్యాయతలతో కూడిన ప్రతి ఒక్క ప్రతి ఒక్క పనిని తెలియజేసేది అమ్మ.
అండ్ డైరెక్టర్ సార్ సాంబశివరావు గారిని వేదిక ఎ- ఎన్నో విజయాల్ని చేసుకుంటూ సైన్స్ ఎగ్జిబిషన్ పెడదాం అనగానే ఫస్ట్ భయం వేసింది.
పాఠశాల ఈ పిడుగురాళ్ళ పట్టణంలో ఒక ప్రత్యేకత కలిగినటువంటి పాఠశాల. మరి ప్రభుత్వము ఏర్పాటు చేసినటువంటి జాతీయ స్థాయిలో సైన్స్.
అలాగే పరిశీలన భావం కూడా పెరుగుతూ ఉంటుంది. మొట్టమొదటిసారిగా మరి సతీష్ ధావన్ కేంద్రంలో మాజీ.